ఇప్పుడు ఒక కోరిక అనుకున్నావు ఒక బతుకు తెరువు గురించి, అది జరుగుతుందా జరగదా అని అడుగుతుండవు.
ఉమ్.
కాయే కన్ను పండవుతుంది.
చెప్పుమా ఒకసారి ఏది చె- ఎట్లా ఎట్లా చెప్తారు?
చెబుతా వంద రూపాయలు సోదికి పెట్టి అడుగు చూడ.
వస్తా దా. ఉమ్. సోది చెప్తాదంట ఈమె.
అమ్మ తల్లి కరెక్ట్గా తండ్రి గరంతరా చెయ్యి పట్టు, చెయ్యి బాగుండేది, చేతి నిండా అన్నముంది, అదృష్టవంతుని అడవిలోకి పోయినా కూటిలో గుడ్డలో నలకట లేదు, కట్టంత బట్ట తిన్నంత కూడిస్తాడు దేవుడు.
ఆ. ఆ.
ధర్మగుణముంది, కఠినము లేదు నైనా. లక్ష్మి కళ ఉంది, అన్నము రేఖ ఉంది, అదిష్టపు రేఖ ఉంది. అడవిలోకి పోయిన అన్నమిస్తాడు దేవుడు నీకు. ఇప్పుడు ఒక కోరిక అనుకున్నావు ఒక బతుకు తెరువు గురించి, అది జరుగుతుందా జరగదా అని అడుగుతుండవు.
ఉమ్.
కాయే కన్ను పండవుతుంది. అనుకున్న కోరిక ఎన్నిట్లో జరుగుతుంది? ఒక్కటిలో, రెండులో, మూడులోని. రోజులా నెలలా అని అడుగుతావు. రోజులకు తొందరపడవద్దు, నెలల పొద్దులోని. దుడ్డు నిలకట లేదు నీకు, మనసు శాంతి లేదు. ఈ చేత వస్తుంది, చేత పోత ఉంది లక్ష్మి.
ఉమ్.
ప్రజలు చూస్తే బాగుండడు, ఆయనకేమంటారు? నీది నీకెరక, ఇతరులకెరక లేదు. నర్లండ లేదు, స్వామి అండ ఉంది నీకు. నర్ల నమ్మవద్దు, భగవంతుణ్ణి నమ్ము. ఇప్పుడు ఒక కోరిక అనుకున్నావు మేలుకి కరెక్ట్గా నెలల్లో జరుగుతుంది.
ఉమ్.
నీ అన్నదమ్ముడు కాదు, ఒక బామర్ది సంబంధము కాదు, పరాయి జీవి ఉండడు నిన్ను గడ్డెక్కిచ్చేటోడు.
ఉమ్.
పరాయి జీవి నోటిష్టాన్ని కలిసినవాడు.
ఉమ్.
ఒక స్నేహితుని వల్ల బాగుపడతావు, అనుకున్న కోరిక నెరవేరుతుంది. తావు తలము జాగ చోటు మంచిది, నీ ఉండే ఆవరణము, నువ్వు చేసే బ్రతుకు తెరువు బాగుపడతావు. అనుకున్న కోరిక కలిసి వస్తుంది. బుర్రక్క దశమంతరాలు భార్య లక్ష్మి కల కలిగిన కొమ్మ, సంతానముండరు తొమ్మిది మంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వద్దు వద్దు వద్దనంగిస్తాడు దేవుడు. అందరినీ ఊరుకంటుండరు ఈ కాలంలో సంతాన రేఖలుండయి. అనుకున్న కోరిక నెరవేరుతుంది. సుఖము లేదు నీకు, కష్టాలే ఉండయి.
ఉమ్.
నరులు అల్లాడుతుండరు నీ మీద. నరకోష్ట ఎక్కువ ఉండదు, నరగోష్ట తొలగించుకో, ఏది పట్టినా జయమవుతుంది. అనుకున్న కోరిక నెరవేరుస్తాడు దేవుడు.
ఉమ్.
నర్ల కోష్ట పెట్టుకొని ఎంత చేసినా దిగబుర్లే అవుతుంది నీకు.
ఉమ్.